అందరికీ నమస్కారం. ఏ పని చేసినా కలిసి రావట్లేదని చాలామంది అంటూ ఉంటారు. చాలామంది మాకు అదృష్టం లేదని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువుల నియమాలు, పరిహారాలు పాటిస్తే మంచి ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈశ్వరుడు ఈశాన్య దిశకు అధిపతి కనుక వాస్తుశాస్త్రంలో ఈశాన్య దిక్కుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈశాన్య దిక్కు ఆరోగ్యం, ఆనందం, సంపదతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. కనుక ఈశాన్య దిక్కులో ఈ వస్తువులను ఉంచితే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈశాన్య దిక్కు ఈశ్వర స్థానం కాబట్టి స్థానం కాబట్టి అక్కడ కూర్చొని ధ్యానం చేయటం వలన ఈశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. ఇంట్లో నువ్వుల నూనెతో ఈశాన్య దిక్కున ఉదయం దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీనివల్ల మీ సంపద పెరుగుతుంది. కష్టాలు, బాధలన్నీ తొలగిపోతాయి. దైవానుగ్రహం మీపై ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉంటుంది. ఒక చిన్న గిన్నెలో నిండుగా బియ్యం వేసి దాన్ని ఈశాన్యంలో ఉంచితే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. తద్వారా మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. హిందూ సాంప్రదాయంలో కలశానికి ఉన్న విశిష్టత గురించి చెప్పక్కర్లేదు. హిందూ మతంలో కలశాన్ని పూజించటం అత్యంత శ్రేష్టమని మార్గమని నమ్ముతారు. సకల దేవతలు, గ్రహాలు కలశంలో ఉంటారని అంటారు. కాబట్టి ఈశాన్య దిశలో వీటి నీటి కలశం ఉంటే చాలా మంచిది. అలాగే ఇంటి ముఖద్వారం దగ్గర కలశాన్ని పెట్టి సిరి సంపదలు పెరుగుతాయి. ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పును వేసి ఆ గిన్నెను ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. గిన్నెలో వేసిన ఉప్పును తరచూ మారుస్తూ ఉండాలి. గిన్నె నుంచి తీసేసిన ఉప్పును నీటిలో పారిపోయాలి. వాస్తు ప్రకారం వినాయకుడు, లక్ష్మీదేవిలోని ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలి. అలాగే వినాయకుడు, లక్ష్మీదేవి ఫోటో ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయటం వలన ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఈశాన్య దిశలో పూజ గది ఉండటం చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యంలో పూజ గది ఉండటం వలన మీకు భగవంతుని ఆశీస్సులు లభిస్తాయి. ఈశాన్య దిక్కులోని దేవుడి చిత్రపటాలు ఉండాలి. ఇంట్లో ఈశాన్య దిక్కులో ఎటువంటి బరువులు ఉండరాదు. ఏవైనా బరువులు ఉంటే తీసేయండి. పోరు నిర్మాణం ఈశాన్యంలో ఉంటే మంచిది. ఇంట్లో తలుపుకి ఎదురుగా అద్దం పెట్టాలి. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. సంపద కూడా పెరుగుతుందని చెప్తారు. ఇంటి గుమ్మం ముందు చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇది ఇంట్లో పాజిటివ్ శక్తిని పెంచుతుంది. తద్వారా మీరు ఆర్థికంగా ఎదుగుతారు. తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉత్తరం వైపు ఉంటే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లోని ఈశాన్య దిశలో పెట్టుకోవడం చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటి ప్రవేశ ద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇది అదృష్టం, శ్రేయస్సు తెస్తుంది. స్వస్తిక్ గుర్తున్న ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవిని మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇంటి ఈశాన్య దిక్కు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచేలా చూసుకోండి. లేదంటే ప్రతికూల ఫలితాలు, వ్యాధులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫిష్ ఎక్వేరియం కూడా సానుకూల శక్తిని తెస్తుంది. కాబట్టి ఈశాన్య దిశలో ఒక ఎక్వేరియం పెట్టి దాంట్లో తొమ్మిది బంగారు రంగులో ఉండే చేపలు, ఒక నల్ల చేపను ఉంచితే అదృష్టం కలిసి వస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈశాన్య దిక్కులో ఆవు దూడ, కామధేనువు, బుద్ధుడి విగ్రహాలను పెట్టుకోవచ్చు. ఈశాన్య దిక్కులో వంటగదిలో పెట్టడం కూడా అనారోగ్యానికి కారణమవుతుంది. వంటగదిని మార్చడం సాధ్యం కాకపోతే గ్యాస్ బండ దగ్గర ఒక ఆకుపచ్చ రాంగిని ఉంచండి. ఈశాన్యంలో బెడ్రూమ్లు ఆకులు ఉంచరాదు. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్క నాట మంచిది. ప్రతికూల శక్తులను నశింపచేసి సానుకూల శక్తులను ప్రసరింపచేస్తున్నాను. అలాగే ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి పూజలు చేయాలి. ప్రధాన ద్వారం మన ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు తులసి పూజ చేస్తే మంచి ఐశ్వర్యవంతులవుతారని ఎన్నో శుభకర్తాలను విని పండితులు చెబుతున్నారు. శుక్రవారం ఉదయాన్నే లేచి స్నానమాచరించి లక్ష్మీదేవి ప్రతిరూపమైన తొందర పూజిస్తే పది పసుపు కుంకుమలు పది కాలాల పాటు లక్ష్మీదేవి ప్రతిరూపమైన తులసిని పూజిస్తే పసుపు కుంకుమలు పది కాలాల పాటు ఉంటాయని నమ్ముతారు. ఎప్పుడు విద్యార్థుల గదులు ఎప్పుడు కూడా ఈశాన్యంలో ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వలన వారికి విద్య పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యంలో బాత్రూములు ఎట్టి పరిస్థితుల్లో నిర్మించకూడదు. ఒకవేళ ఈ దిశలో విరిగిపోయి ఉంటే మీరు శారీరకంగా, మానసికంగా అనేక సమస్యలు వస్తాయి. అలాగే మీ ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతాయి. మీ ఇంట్లో మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మామిడాకుల తోరణం కట్టి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి చేరదు. నెగిటివ్ ఎనర్జీ లేని ఇల్లు ఐశ్వర్యంతో ఉంటుంది. ఏనుగుతో ఉండే లక్ష్మీదేవి ఫోటోను చూసి ఉంచటం వల్ల వారి కుటుంబంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు, సంపద, విజయాలను లభిస్తాయని పండితులు చెబుతున్నారు.
ఏనుగుపై విహరిస్తున్న లక్ష్మీదేవి గజలక్ష్మి అని పిలుస్తారు. కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు ఈశాన్య దిశలో ఉంటే గదిలో ఉండకూడదు. పడక గదిని కూడా ఈ వైపు నిర్మించకూడదు. ఒకవేళ ఇలా చేస్తే వారి వైవాహిక జీవితంలో కూడా గొడవలు ప్రారంభమవుతాయి. ఈ స్థానంలో బరువులు పెడితే మన జీవితంలో కూడా బరువులు పెరుగుతాయి. మన జీవితంలో బరువులు ఉండకూడదు అనుకుంటే ఈశాన్యంలో బరువు పెట్టవద్దని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రతిరోజు కుబేర యంత్రాన్ని పూజించడం వల్ల సంపదలకు అధిపతి అయిన కుబేరుని అనుగ్రహం కలుగుతుందని, డబ్బుకి ఎటు డోకి డోకా లేకుండా ఉండాలి, తద్వారా కుటుంబానికి సుఖ సంతోషాలు వస్తాయని వాస్తు నిపుణులు చెప్తున్నారా. ఈశాన్య దిశలో ఎలాంటి వస్తువులను ఉంచకూడదు. ఈ స్థలాన్ని చాలా విస్తారంగా ఉంచాలి. ఒకవేళ మీరు ఈశాన్య దిశలో మత్తుగుండాన్ని ఉంచితే మీ ఇంట్లో గొడవలు కూడా పెరిగితే ఆకాశం కూడా ఉంటుంది. మనం ఇంట్లో డబ్బులు దాచిపెట్టేటప్పుడు పిల్లలకి లాకర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. అవి సరైన దిశలో లేకపోతే ధన నష్టం జరుగుతుందని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి నైరుతి దిశలో మాత్రమే డబ్బు దాచుకునే బీరువాలు, లాకర్లు ఉంచుకోవాలని, అప్పుడే డబ్బుకు కొరత లేకుండా ఉంటుంది. ఈశాన్యం మూసి ఉన్నట్టుగా ఎలాంటి కట్టడాన్ని కట్టుకోకూడదు. గదులు నిర్మి.